Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. Mudragada పద్మనాభంకి కనువిప్పు చేయాలని కూతురు యొక్క ఆవేదన, ఇకనైనా మీరు మారండి అని చెప్పేసి. సో mudragada padmanabham గారు గతంలో ఆయన అనేక పదవుల్లో చేయడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే కాపు ఉద్యమ నేతగా అవతరించి ఒక మంచి పేరునైతే మూటగట్టుకున్నారు. కాకపోతే ఇటీవల కాలంలో ఆ పేరు మొత్తం కూడా తనంతట తానే పాడు చేసుకున్నట్లుగా మనకు అర్థమవుతూ ఉంది. ఈ క్రమంలో ఆయన మరి pawan kalyan గారంటే ఎందుకనో అంత ద్వేషాన్ని పెంచుకొని చివరికి ఆయన వెళ్ళి వైసీపీలో జాయిన్ అవటం, ఆయన ఆయన కుమారుడు, అదేవిధంగా ఆయన కుమార్తె మాత్రం తండ్రితో విభేదించి మరి ఆవిడ pawan kalyan గారికే మద్దతు తెలిపింది. మనం చూసాం pawan kalyan గారిని కూడా కలవటం. అఫ్కోర్స్ pawan kalyan గారు అయితే తన హుందాతనాన్ని ప్రదర్శిస్తూ ఈ విధంగా తండ్రి కూతురు మధ్య ఎక్కడా కూడా ఇట్లాంటి విభేదాలు ఉండకూడదు అని పెద్ద మనసుతో మాట్లాడిన వ్యక్తి ఆయన. అయితే తాజా పరిణామాలు ఏదైతే ఎన్నికలు ముగిశాయి, కౌంటింగ్ అయిపోయింది, ప్రభు కొత్త ప్రభుత్వం వచ్చింది. సో ఈ క్రమంలో ఆవిడ ఒక ట్వీట్ కూడా చేశారు. ఆ ట్వీట్ ఏంటి ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఒకసారి చూస్తే ఇదిగోండి, మా తండ్రి గారు ఇటీవల ఆయన పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఆయన పేరు మార్చుకున్నారు, కానీ ఆయన ఆలోచన విధానం మార్చుకోకపోవడం ఆందోళనకరంగా ఉంది. ఇది ఇంపార్టెంట్. సో పేరు మార్చుకుంటే సరిపోతుందా, ముందుగా మనసు మారాలి కదా అనేదే తన యొక్క ఆవేదన. జగన్మోహన్ రెడ్డి గారిని ఏనాడు ప్రశ్నించని ఆయన pawan kalyan గారిని ప్రశ్నించే అర్హత ఆయనకు ఉందా? ఏంటి ఆ ప్రశ్న? ఏదైతే mudragada padmanabham గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కదా కూటమి, ఈ క్రమంలో మీకు మంచి అవకాశం, ఏదైతే కాపు రిజర్వేషన్కి సంబంధించి తీసుకురండి, కేంద్రం పెద్దలతో మాట్లాడండి, అలాగే ప్రత్యేక హోదా తీసుకురండి అని చెప్పేసి సూచనలు చేశారు. మంచిదే, కాదని అనట్లా. కాకపోతే ఇదే mudragada padmanabham గారు మరి ఆయన మొన్నటి వరకు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకని అడగలేకపోయారు? అంత ధైర్యం చేయలేకపోయారా? ఆఫ్ కోర్స్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య జరిగిన పరిణామాల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అంటే అక్కసు ఉండొచ్చు, తప్పేం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారినైనా ప్రశ్నించాలి కదా. మరి కాపు ఉద్యమ నేత కదా. కాపు ఉద్యమ నేత అంటే ఏంటి? కాపు సామాజిక వర్గం అందరినీ కూడా ఒక తాటి మీదకు తీసుకురావాల్సిన బాధ్యత మీపై ఉన్నది. సో ఇటువంటి తరుణంలో ఏ ఒక్క కాపు సోదరుడికి కూడా ఇబ్బంది కలగకుండా తీసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. మరి అటువంటిది pawan kalyan గారంటే మీకు ఎందుకు అంత ద్వేషం? సరే, pawan kalyan గారంటే ఒక సామాజిక వర్గం చూడమని కదా నా ఉద్దేశం. ఆయన చూడ్డు, కానీ మీరు చూసుకోవాలిగా. మీరు ఎందుకంటే ఒక కులానికి సంబంధించిన పెద్ద మనిషిలాగా వ్యవహరిస్తున్నారు కదా. మరి అటువంటి తరుణంలో మీరు ఏ ఒక్కరితో అయినా సరే కలిసిపోవాలి, కానీ ఈ విధంగా విభేదాలు తెచ్చుకుంటే ఎట్లాగా? సరే, ఒకసారి తన పేరును పద్మనాభం నుంచి పద్మనాభరెడ్డిగా మార్చుకున్నాక కాపుల విషయం ఉప ముఖ్యమంత్రి వర్యులు యువత భవిష్యత్ ఆశాజ్యోతి శ్రీ pawan kalyan గారి విషయం ఆయనకి ఎందుకో అర్థం కావడం లేదు.
ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ఆయన నేను పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకున్నాను అన్నారు. మీరు ఇప్పుడు ఆల్రెడీ రెడ్డి సామాజిక వర్గానికి అయిపోయారు. అటువంటిప్పుడు కాపు సామాజిక వర్గం సంగతి మీకెందుకు, సంబంధం లేదు కదా అనేది అక్కడ. ఆ తర్వాత pawan kalyan గారు ఏమి చేయాలో ఆయనకు స్పష్టత ఉంది, ఏమి చేయాలో మా తండ్రి గారికి స్పష్టత లేదు అని అనిపిస్తున్నది. ఇది కరెక్ట్. ఎందుకంటే pawan kalyan గారికి ఒక విజన్, ఒక క్లారిటీ అనేది ఉంది. ఆయన అసలు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాడు, వచ్చిన తర్వాత ప్రజలకి ఏం చేయాలి, యువత ఏం కోరుకుంటుంది, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండాలి, రాష్ట్ర భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దాలి, ఇదంతా కూడా తనకు ఒక ఆలోచన విధానం ఉంది. సో ఆయనకు ఒక స్పష్టత ఉంది. ఏమి చేయాలో మా తండ్రి గారికే స్పష్టత లేదు అనిపిస్తుంది. చివరికి ఈయనకున్న ఆ ఇగో అనండి, ఇంటర్నల్ ఇష్యూస్ అనివ్వండి, లేకపోతే తన ఆలోచన విధానం అవనివ్వండి, దాని వలన కన్న కూతురిని కూడా దూరం చేసుకోవాల్సి వచ్చింది కదా. పైగా బహిరంగంగానే ఆయన మీడియాలో ఏం మాట్లాడారు, నా కూతురిని మాత్రం ఇక నా ఇంటికి పంపించవద్దు, నాకు ఆరోగ్యం బాగోపోయినా, నా భార్యకి ఆరోగ్యం బాగోపోయినా ఇంటికి మాత్రం పంపించవద్దు అన్నారంటే అంత ఇదిగా ఎందుకు తెచ్చుకోవాలి? ఇప్పుడు ప్రజలకు సంబంధించిన అంశాలు ఉన్నప్పుడు అవి బహిరంగంగా చివరికి ఇంట్లో పిల్లల్ని కూడా మనం చూసుకోలేని పరిస్థితుల్లో ఉంది, అట్లా ఉంది. చివరికి కన్న కూతురే కనువిప్పు చేయవలసిన పరిస్థితికి వచ్చింది. శేష జీవితం ఆయన ఇంటికి పరిమితమై విశ్రాంతి తీసుకోవాల్సిందిగా ఒక కూతురుగా సలహా ఇస్తున్నాను. మళ్ళీ pawan kalyan విమర్శిస్తే నేను గట్టిగా ప్రతిఘటిస్తాను. చూసారా, pawan kalyan గారికి ఎక్కడ చూసినా అభిమానులే. చివరికి ఆయనని శత్రువుగా భావించే వారి ఇంట్లో కూడా pawan kalyan గారిని ఆరాధిస్తున్నారు. అది pawan kalyan యొక్క చరిష్మా, ఆయన యొక్క గొప్పతనం. అది ఒక కులం నుంచో ఇంకోటి నుంచో రాదు, ఒక గుణం నుంచి వస్తుంది. సో అటువంటి pawan kalyan గారంటే మరి mudragada padmanabham గారికి మాత్రం ఎందుకో మొదటి నుంచి కూడా ఒక రకమైన భావన ఆయనకి. బహుశా ఆయనకి అంత ప్రయారిటీ ఇవ్వలేదనా ఏంటి దాని యొక్క పరిస్థితి అంటే, మీరు ఇక pawan kalyan గారు మీ ఇంటికి వచ్చి మీతో కలిసి మాట్లాడితే అప్పుడు మీరు ఏమైనా వచ్చేవాళ్ళేమో బహుశా, అట్లా అనుకోరు. pawan kalyan గారికి కావాల్సింది ఏంటి, ప్రజలు, ఒక వ్యక్తి కాదు. సో ఎప్పటికైనా కానీ మారండి అని చెప్పేసి తన కూతురు అయితే తన ఆవేదనని తండ్రికి వ్యక్తపరిచింది. మరి మారతారా మారరా అనేది ఆయన ఇష్టం. ఇది పరిస్థితి. మరి మొత్తానికి mudragada padmanabham గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఏ ఒక్క విషయంలో కూడా సూచనలు చేయలేవు. అదేమిటి అంటే లేఖ రాశారు. ఆ లేఖ ఎంత బాగా రాశారో మనం వీడియోలో చెప్పుకున్నాం. ఏంటి అంటే, ఇదిగోండి మేము చాలా సపోర్ట్ చేసాం, అందు గురించి మీకు గెలిచాం, దయచేసి మా మీద దయ ఉంచి కొంచెం, అసలు ఎంత దయనీయంగా అడిగారు అంటే ఓ విధంగా చెప్పాలి అంటే నాకు మాటలు రావట్లేదు, అంత దారుణంగా ఉందా లేఖ.
సో మీరు హక్కుగా పోరాడాలనుకుంటున్నారా, దయనీయ స్థితిలో అడుక్కునే పరిస్థితిలో ఉన్నారా ఏంటి అని చెప్పేసి అప్పట్లో విపరీతమైన వార్తా కథనాలు వచ్చినాయి. సో ఈ విధంగా ఇప్పుడు మరలా ఈ ఎపిసోడ్ అనేది తెరపైకి వచ్చింది. ఏది? mudragada padmanabham గారి కుటుంబం ఎపిసోడ్. సో ఇదంతా ఎక్కడ తేడా జరిగింది అంటే కేవలం ఆ ఇంటి పెద్ద ఆయన, ఆయన బాటలో ఆయన కుమారుడు, కూతురు మాత్రం విభేదించారు. సో ఇప్పుడు దీ ఈ ఎంత ఎపిసోడ్లో మరి ఆయన రిజర్వేషన్ కోసం పోరాడుతున్నాడా, తన మనుగుడు కోసం ఉన్నాడా, తన ఈగోతో pawan kalyan గారి దగ్గరికి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితే అంతంత మాత్రంగా ఉంది. ఇప్పుడు ఆయన పరిస్థితే కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే. ఆ పార్టీ పరిస్థితి భవిష్యత్తులో ఎలా ఉంటుందో ఎవరు ఊహించలేరు. మరి అటువంటిది ఈయన ఇంకా కూడా ఎందుకని ఆ విధంగా మరి చేస్తున్నారో ఎవరికి అర్థం చిక్కట్లేదు అని చెప్పేసి తన కూతురు యొక్క మనోవేదన, ఎంతైనా సరే కన్న కూతురు కాబట్టి తన తండ్రి ఏంటి ఇంకా మారట్లేదు అనే ఉద్దేశంలో తనైతే ట్వీట్ చేశారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా mudragada padmanabham గారికి కనువిప్పు చేయాలని కూతురు యొక్క తపన, మరి ఇంకనైనా మీరు మారండి, మారపోతే కష్టం అని చెప్పేసి ఏదైతే అన్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.